గోదావరిఖని బస్ స్టాండ్ ఆవరణలో మేడారం జాతరకు వెళ్లే భక్తుల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సు షెల్టర్తో పాటు బస్సులను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్ళే భక్తులకు గోదావరి ఖనిలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని అన్నారు ఈ మేరకు జాతరకు వెళ్ళే భక్తుల కోసం ప్రత్యేక బస్సు షెల్టర్తో పాటు బస్సులను డిపో మేనేజర్ తో కలిసి ప్రారంభించారు అనంతరం నూతన బస్సును ఎమ్మెల్యే స్వయంగా డ్రైవింగ్ చేశారు అనంతరం గోదావరి ఖనిలో జరిగే సమ్మక్క సారక్క జాతర అభివృద్ది పనులను పర్యవేక్షించారు సూచించారు జాతర సమీపిస్తున్న తరుణంలో త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల మధ్య అదే మాదిరి గోలివాడలో దాదాపు ఒక రెండు నుంచి మూడు లక్షల మంది వస్తారు చక్కలపల్లి రెండూళ్ళు కూడా వస్తారు దాదాపు ఏడు లక్షల మంది తక్కువలో తక్కువ ఇంకా పైననే ఉంటారు కానీ తక్కువ ఉన్నారు ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అక్కడ మెయిన్ మేడారం పోయినా చేసినప్పుడు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వచ్చేటువంటి భక్తులకు పూర్తి స్థాయి సౌకర్యాలు కల్పించాలి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పి మేము మున్సిపల్ కమిషనర్ సింగర్ అనే అధికారులు పోలీసు అధికారులు అధికారులు అదే మాదిరిగా స్వచ్ఛంద సంస్థలు మీడియా మిత్రులు మా ప్రజాతో ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీనిలో భాగస్వాములై వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులకు అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసి ఎవరు ఎలాంటి ఇబ్బందులు మనం కొంచెం సంకల్పంతో పనిచేస్తాను గతంలో ఎన్నలేని విధంగా చేసే కార్యక్రమానికి స్వీకారం చుట్టాం ఇది ప్రతి సంవత్సరం కాదు శాశ్వతంగా ఒక మంచి విహార ప్రాంతంగా ఈ ప్రాంతాల్లో గోదావరి నది పక్కనే శ్మశానంగా ఉంటుంది అటు పూజలు చేసుకోవడానికి వస్తారు నిత్యం ఎప్పుడు జనాలతో సందర్భంగా ఉండే ప్రాంతాన్ని శాశ్వతంగా ప్రజలకు ఉపయోగపడగా చేసేటువంటి ఒక ఆలోచనతో ముందు పోతా ఉన్నాం ఇప్పుడే గతం మొదలైంది తొందరలో ఇప్పుడు జరిగిన అభివృద్ధికి భవిష్యత్తులో చూసేదానికి మంచి ఆలోచన ముందు పోతున్నాం నా పూర్తి విశ్వాసాన్ని మీరు అందరూ సహకరిస్తే ఇంకా ముందు ప్రత్యేకమైనటువంటి బస్సు సర్వీసులను ఇలా మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు కూడా రెండు లహరీ బస్సు ఏసీ బ్రహ్మానగర రోడ్ బస్ లగ్జరీ బస్సు ఈరోజు మీ అందరికీ తెలుసు ప్రత్యేకంగా ఇరవై తొమ్మిది బస్సులు ఇక్కడి నుంచి కూడా చేయడం జాతర స్థానికంగా మేడల్ జాతర కూడా బస్సులు పెట్టాయి అదే మాదిరిగా ఇక్కడ ఆటోమిత్రులందరూ కూడా స్థానికంగా ట్రాన్స్పోర్ట్ చేయడానికి ప్రత్యేకంగా స్టాండ్ పెడతా ఉన్నాను వారి ద్వారా నేను అనిపిస్తే ఇక్కడ ఆటో కాకుండా దాంతోపాటు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఈరోజు మహాలక్ష్మి కార్యక్రమంలో ఉచితంగా ప్రయాణం పదకొండు కోట్ల మంది ఇప్పుడు ప్రయాణం అంటే మన తెలంగాణ రాష్ట్రంలో మన జనమైన నాలుగు అయితే పదకొండు కోట్ల జీరో బిల్స్ అయితే దీన్ని బట్టి ఒక్కొక్క మహిళ ఆరు ఏడు పది సార్లు తిరుగుతాం ఇంత ఉత్సాహంగా వారి యొక్క స్వేచ్ఛను వారికి ఒక భయం లేకుండా ఎక్కడికైనా పోయి ధైర్యంగా కార్యక్రమాలు చేపట్టింది ఈరోజు ప్రత్యేకంగా సమ్మక్క సారక్క గోడాన్ని ఇంకొక వంద బస్సులు ప్రత్యేకంగా పెట్టాం ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క ప్రజా పరిపాలన ప్రజల వద్ద పాలన ప్రజలు కోరుకున్న ఒక జనరంజక పాలన ఇంత నష్ట్రాల్లో ఉన్న రాష్ట్రాన్ని ఒక తుదిబండగా మార్చి అప్పుల కుప్పగా మార్చినా కూడా మా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రజలకు ఏ కష్టం జరగకుండా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తాం గతంలో ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికే రెండు ఆరోగ్యం అయితే ఇంకో రెండు హామీలు లేదా జీవనంలో ప్రారంభమవుతాయి వచ్చే రోజుల్లో ఇంకా రెండు ఆరోగ్యం పూర్తి చేస్తాం